Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే ఫ్రెండ్స్. మన స్ఫూర్తి మదర్ హోమ్ లైవ్ మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేసాం. ఈ నాలుగు రోజుల నుంచి ఈ స్ఫూర్తి మదర్ హోమ్ అక్కడ మనం కట్టాలి అనే దానికి కొంతమందిని కలవడానికి వెళ్ళాల్సి వచ్చింది. కాబట్టి నేను లైవ్ చేయలేకపోయినాను, మన్నించండి. అందుకని మళ్ళీ ఇప్పుడు వెంటనే ఇప్పుడు కొంచెం టైం దొరికింది, వచ్చేసి వెంటనే లైవ్ చేస్తా ఉన్నాను. నెక్స్ట్ అక్కడ మన స్ఫూర్తి మదర్ హోమ్ స్థలంలో పనులు జరుగుతున్నాయి కదా, ఆ స్ఫూర్తి మదర్ హోమ్ స్థలంలో పనులు జరుగుతున్నాయి. ఆ పనులు జరిగే చోట అక్కడ నుంచే లైవ్ ఇస్తాను. ఓ అక్కడ నుండే లైవ్ ఇస్తాను. అక్కడ నుంచే నెక్స్ట్ మీరు పని ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుందని అక్కడి నుంచే లైవ్లో చూడొచ్చు మనము. తర్వాత ఈ లైవ్లో వెంట వెంటనే అంటే చాలామంది ఏదో పనులు చేస్తా ఉన్నామని చెప్పి డబ్బులు వసూలు చేసి చేస్తూ ఉన్నారు కదా, ఏదో వీడియోలు పెట్టచ్చు. కానీ మనమైతే లైవ్లో అట్లా పనులు జరిగేటివన్నీ కూడా మొత్తం చూపిస్తాను చూడండి. ఈరోజు ఇప్పుడు వెళ్తే వీలైతే లైవ్ చేస్తాను, లేదంటే రేపు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత లైవ్ చేస్తాను. ఆ లైవ్లో మన స్ఫూర్తి మదర్ హోమ్ పనులు ఎంతవరకు వచ్చినాయి, ఎలా జరుగుతున్నాయి, ఇట్లా ప్రతి ఒక్క పని కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి, ఎవరైతే స్ఫూర్తి మదర్ హోమ్ మన బిల్డింగ్ నిర్మాణానికి అమౌంట్ ఇస్తున్నారో, ఎవరైతే ఇస్తారో ఇచ్చిన రోజే ఇచ్చిన రోజు నుంచే అంటే ఇచ్చిన రోజే వారి పేర్లు మనము ఒకవేళ ఎవరైనా ఫొటోస్ ఇస్తే ఫొటోస్ పెడదాం. తర్వాత దాంతోపాటు ఎవరైనా ఆ పేర్లు చెప్తే ఆ పేర్లు ఇస్తే ఆ పేర్లు కూడా మనం స్ఫూర్తి మదర్ హోమ్లో చెప్పాలనుకుంటున్నాను. ఇంతకుముందు కూడా మనం చెప్పడం జరిగింది. తర్వాత ఫేస్బుక్లో అన్నిట్లో వాళ్ళ ఫొటోస్ పెట్టి అమౌంట్ ఎంత ఇచ్చినారో ఇవన్నీ కూడా మనం మన స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, స్ఫూర్తి మదర్ హోమ్లో కమెంట్లు అంటే అన్నిట్లో పోస్ట్ పెడుతున్నాము. ఇక మీద వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరన్నా ఒకవేళ అట్లా ఎవరన్నా వచ్చేవాళ్ళు ఎవరన్నా అంటే చూడండి. ఓకే, తర్వాత లైవ్లో ఉన్న వాళ్ళంతా ఎప్పటికప్పుడు లైక్ చేస్తూ ఉండండి, మన వీడియోలన్నీ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. తర్వాత ఇంకేంటి, ఈరోజు టిఫిన్ ఏం చేశారు? అందరు బాగున్నారా?